అది తింటుంటే ఒక మజానే వేరు ఫ్రెండ్స్. ఈ విధంగా చేసుకొని మీరు తాగితే ఫైవ్ స్టార్ హోటల్ కూడా పనిచేయాలి ఫ్రెండ్స్, అంత సూపర్గా ఉంది. హాయ్ ఫ్రెండ్స్, చూడండి మామిడికాయ, బేనిషా మామిడికాయ.
దీన్ని లస్సీ చేద్దాం ఫ్రెండ్స్.
చాలా ఈజీగా చేద్దాం రండి. చూడండి, ఈ విధంగా జిగురుకోవాలి ఫ్రెండ్స్. మొత్తం ఈ తాట అంతా తీసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా తాట మొత్తం తీసేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, చాకుతో అంతా కండ వెళ్ళిపోతుందని దీంతో తీస్తున్నాను. చూడండి, ఈ విధంగా మొత్తం తీసేసినాం కదా ఫ్రెండ్స్. చూడండి, ఈ విధంగా మొత్తం తాట తీసేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు దీన్ని ముక్కలుగా కట్ చేసుకుందాము. చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్గా ఈ విధంగా కట్ చేసుకొని చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఎందుకంటే మిక్సీలో కొట్టేటప్పుడు చాలా ఫాస్ట్గా జ్యూస్ అయిపోతుంది ఫ్రెండ్స్. ఈ విధంగా చిన్న చిన్నగా కట్ చేసుకుంటే. చూడండి, కట్ చేసుకునేవన్నీ ఇలా ఒక బౌల్లో వేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా కట్ చేసుకున్నాం కదా. లాస్ట్లో కొంచెం ఇంకా చాలా చిన్నగా కట్ చేసుకోండి ఫ్రెండ్స్, ఎందుకంటే ఇది లాస్ట్లో చూపిస్తాను ఎందువల్ల ఇంత సన్నగా అని చెప్తున్నాను. చూడండి, ఈ విధంగా చాలా చిన్న అంటే చిన్నగా కోసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇది మామిడికాయ మొత్తం కట్ చేసి పెట్టుకున్నా, ఇలా చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకున్నా. ఇది ఎందుకనేది చెప్తాను ఫ్రెండ్స్, అంతలోపు ఇది దీని పని విషయం చెప్తాను, పక్కన పెడదాం. ఇప్పుడు మిక్సింగ్ బౌల్, మిక్సింగ్ జార్ తీసుకున్నాము ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా మిక్సీ జార్ తీసుకోవాలి. ఇప్పుడు ఈ మామిడికాయ మొత్తం ఇందులో వేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఈ విధంగా మొత్తం వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక చిన్న పాల ప్యాకెట్ కాచి చల్లార్చినది వేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ పాలు ఫ్రెండ్స్, పాలు ఒక చిన్న పాల ప్యాకెట్ కాంచి చల్లార్చుకునేది ఇప్పుడు ఇందులో వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇంకొకటి వచ్చి ఇది పెరుగు ఫ్రెండ్స్, ఒక నూట యాభై గ్రాములు అంతా పెరుగు వేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇంకా దీంట్లో చక్కెర వేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ చక్కెర వచ్చి ఒక మూడు నాలుగు టేబుల్ స్పూన్లు అంతా వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇంకా ఇది మొత్తం మిక్సీ పట్టుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఈ విధంగా మూత పెట్టేసి మిక్సీ పట్టుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, మిక్సీ అయితే పట్టేశాను. ఈ విధంగా ఉంది ఫ్రెండ్స్. చూడండి, మ్యాంగో లస్సీ. చూడండి, ఈ విధంగా ఉండాలి ఫ్రెండ్స్. మొత్తం నీళ్ళు నీళ్ళుగా అయితే ఉండకూడదు. ఇప్పుడు దీన్ని ఒక జార్లో వేద్దాం ఫ్రెండ్స్. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఇలాంటి జార్లో వేసుకున్నాం ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా ఉండాలి ఫ్రెండ్స్ లస్సీ అంటే, నీళ్ళు నీళ్ళుగా ఉండకూడదు. ఇప్పుడు దీన్ని టేస్ట్ చేద్దాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, అబ్బా అబ్బా అబ్బా, సూపర్ సూపర్గా ఉంది ఫ్రెండ్స్. ఈ స్పూన్ సరిపోదు, ఇప్పుడు గ్లాస్తో తాగుదాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా మధ్యలో మధ్యలో పలుకుగా ఉండాలి. చూడండి, ఇది మామిడికాయ చిన్న చిన్న పీసెస్ ఎందుకు కట్ చేసిన పక్కన పెట్టానంటే ఫ్రెండ్స్, ఈ విధంగా పైన వేసుకొని తాగేటప్పుడు నోట్లోకి వస్తుంటే అది తింటుంటే ఒక మజానే వేరు ఫ్రెండ్స్. ఈ విధంగా చేసుకొని మీరు తాగితే ఫైవ్ స్టార్ హోటల్ కూడా పనికిరాదు ఫ్రెండ్స్, అంత సూపర్గా ఉంది. ఏంటి నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మీరు ట్రై చేసి ఎలా వస్తుందో నాకు కామెంట్ చేయండి friends. Thank you for watching.